అన్న నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే. శేఖర్ అన్న.
ఏ పని చేస్తారు?
వ్యవసాయం పని.
వ్యవసాయం పని చేస్తారు. అన్న, ఇప్పుడు chandrababu naidu గారు స్కూల్స్ రీఓపెన్ అయినాయి కదా, రీఓపెన్ అయిన తర్వాత ప్రతి తల్లుల ఖాతాల్లో thalliki vandanam కింద పదిహేను వేల రూపాయలు వేస్తున్నారు. ఈ రోజున స్కూల్స్ రీఓపెన్ అయినాయి, చక్కగా పిల్ల స్కూల్కి వెళ్తా ఉంది. thalliki vandanam డబ్బులు పడినాయి అమ్మా?
పని అన్న.
ఎంత పడినాయి?
పదమూడు వేలు కాడికి రెండు వేలు పిల్లల బట్టలు పుస్తకాలకి ఆపారు.
తెలుసు కదా ఎందుకు కట్ చేస్తారని తెలుసు కదా
అవునండి, తెలుసండి. పుస్తకాలకి బట్టలు, పిల్లల బట్టలు.
అన్న. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ పదిహేను వేల రూపాయలు అని చెప్పారు కదా, మీకు ఎవరైనా డబ్బులు మాకు ఎంత ఇవ్వండి ఎంత ఇవ్వండి అని చెప్పి ఎవరైనా ఇబ్బంది పెట్టారు మేము?
లేదన్న, ఎవరు అనలే అసలు. ఎవరు అడగ పడిపోయినాను, ఎవరు అడగలేదన్న అసలు.
కరెక్ట్గా మీ అకౌంట్లో పడిపోయినాయా?
మళ్ళీ సంతోషంగా ఉందన్న.
ఎలా ఉంది, సంతోషంగా ఉందా? అన్నట్టు వెనకాల ఇప్పుడు ఎంతమంది పిల్లలు మీకు మర్చిపోయినా?
ముగ్గురు అన్న, ముగ్గురు ముగ్గురు పడినాయండి, పడినాయండి.
ముగ్గురా? ముగ్గురికి పడినాయా? ముగ్గురికి అంటే ఎంత పడినాయి?
మొత్తం పదమూడు వేలు కాడికండి.
వెయ్యి త వెయ్యి తక్కువ నలభై వేలు పడినాయి.
వెయ్యి తక్కువ నలభై.
నలభై.
అమ్మ ఎలా అనిపించింది అమ్మా?
బానే ఉందనిపిస్తుంది.
ఇప్పుడు మీ అకౌంట్లో పడినాయా లేకపోతే మీ ఆయన గారి అకౌంట్లో పడినాయా?
నా అకౌంట్‌లో పడినాయి.
మీ అకౌంట్లో పడినాయి. ఎంత పడినాయి?
ఇదా
పదమూడు పదమూడు వేలు చొప్పున వెయ్యి తక్కువ నలభై వేలు పడినాయి.
ముగ్గురు పిల్లలు.
ముగ్గురు పిల్లలకి.
ఏం చదువుకున్నారు పిల్లలు?
ఓ పిల్ల సెవెంత్, ఓ పిల్ల సిక్స్త్, ఓ పిల్ల ఫోర్త్ క్లాస్ చదువుతున్నారు.
ఓకే. ఇప్పుడు అన్న మాట ప్రకారంగా chandrababu naidu గారు కరెక్ట్గా స్కూల్స్ రీఓపెన్ అయ్యడానికి ఇచ్చారు.
చేశారు. చేశారు.
సంతోషంగానే ఉందా?
సంతోషంగానే ఉంది.
ఎందుకంటే ఇప్పుడు మీరు మనం ఏదో కష్టపడి ఉండేవాళ్ళమే, కరెక్ట్ టైంకి ఇంత అమౌంట్ ఇచ్చి ఆదుకున్నారంటే మామూలు విషయం కాదు కదా
అవును అవునన్న, అవునండి, అవునన్న, అది కరెక్ట్.
అవునవును.
అది
నికేష్ ఇటురా.
అన్న. గతంలో మరి జగన్మోహన్ రెడ్డి అమ్మ ఒడి పెట్టాడు, అప్పుడు కూడా ఎలా పడినాయి మీకు?
లేదన్న, ఒకళ్ళకి అప్పుడు పడినాయి.
మరి జగన్మోహన్ అప్పుడు ముగ్గురికి ఇస్తానని చెప్పాడుగా, ఇవ్వలేదా?
అన్నాడు ఇవ్వలేదన్న, ఇవ్వలేదన్న.
ఎంతమంది పడినాయి అప్పుడు?
ఓహో ఓహో పిల్లకి పడినాయి, పెద్ద పిల్లకి ఓ పిల్లకి పడినాయండి.
ఓ పిల్లకే పడినాయి. హ్మ్. ఇప్పుడు ముగ్గురికి పడినాయి.
ముగ్గురు పడినాయి.
హ్మ్.
ఎలా ఉంది అన్న మాట నిలబెట్టుకున్నారా లేదా?
నిలబెట్టినారు.
నిలబెట్టుకున్నారుగా! అందుకే సంతోషంగా ఉంది.
మరి ఏంటి ఈసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందరు నాకే ఓట్లు వేస్తున్నారు.
లేదన్న,
ఈసారి మీరు ఓటు ఎవరికి వేస్తారు?
chandrababu.
chandrababu నాయుడికి కన్ఫర్మ్.
కన్ఫామా? ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తుకి ఈ రోజున పెద్ద పీట వేసినటువంటి నాయకుడు ఎవరు?
chandrababu naidu.
అన్న మాట ప్రకారం ఇచ్చారు లేదా?
అన్న మాట
ఇప్పుడు
అవును అవునన్న.
ప్రకారం.
ఇప్పుడు మనకి ఏదైనా అప్పు కావాలన్నా సరే ఇచ్చే పరిస్థితులు లేని టైంలో
ఇప్పుడు ఈ టైంలో ఎవరో బయట ఆడతారు అప్పు పప్పు కూడా బయట ఎట్టోళ్ళు లేరు అసలు. అంత కట్టకట్టలుగా ఉంది, ఎవరికాలకే ఉందట.
అవును
అవునన్న,
పదమూడు వేలు చొప్పున ముగ్గురికేసారంటే మాటలా మరి?
అవును కదండి.
అన్న మాట ప్రకారం నిలబెట్టుకున్నారు. హ్మ్.
అమ్మ ఇప్పుడు మీరు వ్యవసాయ రంగం అన్నారు, ఎలా ఉన్నాయి మీ వ్యవసాయ రంగ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు?
అంతా బాగుంది. వ్యవసాయం రేట్లు కూడా, వడ్డీ రేట్లు కూడా పెరిగినాయి.
అన్న పండిన పంటకి ఇరవై నాలుగు గంటలు డబ్బులు మీ అకౌంట్లో జమ చేస్తున్నారు, పడుతున్నాయా లేదా?
బాగా పడినాయి ఈ డబ్బులు, బాగా పడినాయండి.
ఉత్తుదేనా?
ఇవాళ పదకొండింటికి అయితే రేపు పొద్దున్న పదింటికల్లా పడైపోయినాయి డబ్బులు మాకు. పడినాయండి, నాకే పని అట్ట తీసుకున్నా.
ఓకే. మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా ఎలాగ పడేయా?
పడలేదన్న. నెల రెండు నెలలు మూడు ఐదు నెలలకి కూడా పడలే కొంతమందికి అట్ట గోలగా.
బాబోయ్.
నిజమన్న, నిజం అది. ఐదు నెలలు ఆరు నెలలకి కూడా పడలే కొంతమందికి.
ఏంటి అప్పుడు ఏమైనా ఆన్లైన్ సిస్టమ్లు ఏమైనా ఉండే అప్పుడు?
ఇట్టాగే ఇప్పుడు ఇది వెంటనే కొట్టాడు ఆయన, కొట్టలే అంతే అంతే.
కొట్టలేదు అంతే.
ఆయన ఎకరం వాటిలో ఏదో వాటి నీటిలో పడండి.
ఏయ్! ఇటు.
వీటికి మటుకు ఇప్పుడు మన తెల్లార మన ఈ టైంకి వేసేవాడు తెల్లారబాటు పడిపోయినాయి డబ్బులు. రైతులకి కూడా సంతోషంగా ఉంది. మరి అంతేగాని ఐదారు నెలలు అంటే వడ్డీలు వడ్డీలు కలిసి భూస్వాములు కూడా ఆశ వాటి మీద ఉండేది.
అవును కదా.
అవి వస్తాం తెల్లారత్తం సంతోషంగా ఉంది వాళ్ళక్కడ.
అన్న, ఇప్పుడు మనకి వాలంటీర్లు లేరు, మనకి సచివాలయ సిబ్బంది ఉన్నారు.
లేదండి,
ఇప్పుడు వాలంటీర్లు లేనప్పుడు ఇదివరకు వచ్చి కనుక్కుంటాం అన్నీ చేసేవారని చెప్పి తెలిసింది. ఇప్పుడు వా సచివాలయ సిబ్బంది వీళ్ళు వచ్చి అన్ని కనుక్కుంటున్నారా లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా? మనం
ఏం ఇబ్బంది పెడతలేని, అన్నీ బాగానే ఉన్నాయి,
వాళ్ళే వచ్చి కనుక్కుంటున్నారు. బా
కనుక్కున్నారా?
అన్నీ కనుక్కొని చూసుకుని చేస్తున్నారు.
కనుక్కుంటున్నారు, చూసుకుంటున్నారు, బానే చేస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు ఈ thalliki vandanam సంబంధించి అప్లికేషన్లు పెట్టారు కదా, ఎవరైనా మీ దగ్గర డబ్బులు తీసుకుంటాం కానీ
అసలు తీసుకోలే. తీసుకోలేదు.
అంటే కొంతమంది ఏమంటారంటే డబ్బులు వసూలు చేస్తానని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరైనా డబ్బులు వసూలు చేస్తున్నారా?
ఏం మరి మా దగ్గర అసలు తీసుకోలే.
లేదు లేదు, అసలు అడగలేదండి. మేము ఇప్పుడు బళ్ళ కాడికి వెళ్ళాం, పిల్లల పిల్లల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళాం, అసలు ఎవ్వలేము అడగలేదు ఒకటి.
తీసుకోలే. ఇప్పుడొక అసలు తీసుకోలే, అసలు రూపాయి కూడా తీసుకోలే.
అంటే కొంతమంది ప్రభుత్వం మీద బురద చల్లాలనే నెపంతో ఏదో ఒకటి
పిల్లల్ని కూడా జాయిన్ చేసి వచ్చాము ఇందాక. అవును, ఏదో వంక, అవును ఏదో వంక, ఏదో బురద అట్ట చల్లి ఇది అట్ట చేస్తున్నారు చేస్తున్నారు ఏదో వంక అట్ట.
వంకాయటలనే.
అది
ఈ రోజున మా మీ పిల్లలు చదువుకుంటున్నారు కదా, అక్కడ స్కూల్లో భోజన వసతులు కనుక్కున్నారు మీరు ఎప్పుడైనా?
హ్మ్. బానే ఉంది.
ఎలా ఉంటున్నాయంటే అక్కడ భోజనాలు?
బాగానే ఉంది. ఇప్పుడు అప్పుడు మీద ఇప్పుడు పర్లేదు వస్తుందండి.
బానే ఉంది.
పియ్య ఇవి వచ్చినాయి అంటండి, బీపీ లేదు సన్న బియ్యం అంట, సన్న బియ్యం అంతా బాగానే పెడుతున్నారు అంటండి.
ఇప్పుడు సన్న బియ్యం ఒకటి ఏర్పాటు చేశారు,
కనుక్కొని చెప్పారండి ఇందాక, వాళ్ళే చెప్పారు మాకు ఇట్టని, అంతా బాగానే
పంపించారు ఇప్పుడు? ఓకే. నాన్న, నీ పేరు నాన్న?
లిఖిత.
ఏ స్కూ ఏ క్లాసు?
Sixth class.
ఎక్కడ స్కూల్ ఎక్కడ నీది?
కస్తూర్బాయ్.
కస్తూర్బాయా? బా సరే. ఇప్పుడు నాన్న ఇటు స్కూల్లో భోజనం తింటున్నావా? ఎలా ఉన్నాయి స్కూల్లో భోజనం?
బాగానే ఉంది.
ఏమేమి పెడుతున్నారు?
చారు.
గుడ్డు పెడుతున్నారు, గుడ్డు చిక్కీలు ఇస్తున్నారా? బిర్యానీ పెడుతున్నా పెడుతున్నారా? ఇంకేం పెడుతున్నారు? పప్పు ఎన్ని ఉన్నాయా? ఉన్నాయా అన్నీ?
చెప్పాను.
ఇప్పుడు స్కూల్లో భోజనం అంతా బాగానే ఉంటుంది లేదంటే అలా బాగోపోయినా తినేస్తున్నావు నువ్వు?
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది. అన్నం ఉడుకుతుందా? అమ్మ వండినట్టు ఉంటుంది అక్కడ? అంతా బాగానే ఉందా? ఇప్పుడు స్కూల్లో పుస్తకాలు ఇస్తారు కదా, మీకు పుస్తకాలు ఇచ్చారా? కొత్త పుస్తకాలు ఇచ్చారా?
ఇంకేవాళ్ళ రేపు బుధవారం రామన్నారు.
బుధవారం రమ్మన్నారా?
ఇవాళ జాయిన్ చేసాను, బుధవారం రా బుధవారం రామన్నారు.
ఈరోజు జాయిన్ చేశారు. బుధవారం రమ్మన్నారు.
బుధవారం స్కూల్కి వస్తే వాటితో పాటు ఇచ్చేస్తాను నోట్స్లు అవన్నీ.
ఏదైతే స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ప్రతి తల్లుల ఖాతాల్లో thalliki vandanam డబ్బులు జమ చేస్తామని చెప్పి chandrababu naidu గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా ఈరోజు స్కూల్స్ రీఓపెన్ అయినాయి, ప్రతి తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. ఈ రోజున కొంతమంది పబ్లిక్ మాట్లాడినటువంటి మాటలు మీరు విన్నారు కదా, ప్రతి తల్లిదండ్రుల్లో ఈ రోజున ఆ యొక్క ఆనందం కనబడతా ఉంది. అన్న మాట ప్రకారంగా chandrababu naidu గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి thalliki vandanam ఇస్తూ ఉన్నారు. దీన్ని బట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమ్మ ఒడి స్కీమ్ కింద కేవలం ఇంట్లో ఒక్కరికి మాత్రం ఇచ్చేవాడు. ఒకరు చదువుకుంటే చాలు, మిగతా వాళ్ళు పనికి వెళ్ళిపోయినా పర్వాలేదు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి వ్యవహారం, జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఉండేది. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చేయకుండా ఈ రోజున ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి thalliki vandanam ఇస్తూ ఉన్నారు. అంతేకాకుండా స్కూల్లో పిల్లలు తినే భోజనం వసతుల్లో కూడా మార్పులు చేర్పులు చేశారు. ఈ రోజున సన్న బియ్యంతో పిల్లలకి భోజనం పెట్టే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నటువంటి ఈ యొక్క విధానం చూస్తుంటే ప్రతి తల్లిదండ్రులకు ఆనందంలో వాళ్ళ కళల్లో ఆనందం కనపడతా ఉంది. chandrababu naidu గారిని ఏదైతే మనం ఏ రకంగా అయితే కోరుకున్నామో ఆ పరిపాలన chandrababu naidu గారు అందిస్తూ ఉండటం చాలా సంతోషకరం. ఎందుకంటే మాట ఇస్తే నిలబెట్టుకోవాలి అంతే. ఈ రోజున స్కూల్స్ రీఓపెన్ అయినాయి, ఎక్కడ తల్లిదండ్రుల ఖాతాల్లో పడవని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గుంటకన్నా నక్కలాగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా విమర్శలు చేద్దాం, chandrababu naidu గారి పరిపాలన మీద బురద జల్దామని చెప్పి కంకణం కట్టుకుని కూర్చున్నటువంటి వీళ్ళందరికీ పుండు మీద కారం జల్లినట్టు అయింది. ఎందుకంటే thalliki vandanam scheme ఏదో ఒక దొరుకుద్దా, ఏదో రకంగా బురద జల్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ ఎవరికి తావు లేకుండా chandrababu naidu గారు, నారా లోకేష్ గారు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఇంకొక విషయం, రెండు వేల రూపాయలు కట్ అవుతున్నాయి కదా, ఈ రెండు వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా మెయింటెనెన్స్ ఛార్జెస్ అని చెప్పి కట్ చేస్తూ ఉంది. సో క్రైటీరియా ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి అమ్మవాళ్ళు ఎలాంటి అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టాడో అలాగే కంటిన్యూ చేశారు తప్ప ఇక్కడ మార్పులు చేర్పులు కొత్తవంటూ ఏమీ తీసుకురాల. సో ఏదైతే పదిహేను వేలు ఇస్తా ఉన్నారో ఆ ప్రకారంగా ఇచ్చారు. నిన్నటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ట్రోలింగ్ చేశారు. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను అని చెప్పి, ఇదిగో తమ్ముడు రా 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 నీకు పది, ఇదిగో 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 చెల్లెమ్మ ఇటు ఇటు నీకు పదివేలు అని చెప్పి ఇలా ట్రోలింగ్ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఈ రెండు వేల రూపాయల కోసం కూడా బురద జల్లడం మొదలు పెట్టేశారు. ఇదిగో నారా లోకేష్ గారి ఖాతాలో డబ్బులు జమ అయిపోతున్నాయి, రెండు వేల రూపాయలు కట్ అయిపోయని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్ల వ్యాఖ్యలు చేశారు. ఇక్కడ నారా లోకేష్ గారి జోబుల్లోకో, chandrababu naidu గారి జోబుల్లోకో, లేదంటే ఆ స్థానిక నియోజకవర్గ ఎమ్మెల్యేల జోబుల్లోకి వెళ్ళట్లా. జిల్లా ఉన్నటువంటి కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆధీనంలోకి రెండు వేల రూపాయలు వెళ్తా ఉన్నాయి. మీ స్కూల్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎలాంటి ఫెసిలిటీస్ సరిగ్గా లేకపోయినా కలెక్టర్ గారి యొక్క ఆధీనంలో మీ స్కూల్ యొక్క ప్రతి విషయాన్ని పరిశీలించి ఏదైతే మీకు ఇబ్బందికరంగా ఉందో వాటిలన్నింటిని అక్కడికక్కడే రిపేర్లు చేయించి అన్ని రకాలుగా అందుబాటులో ఉండే విధంగా కలెక్టర్ గారి ఆధీనంలో ఈసారి ప్రతి ఒక్కటి జరగబోతా ఉంది. కలెక్టర్ గారి ఆధీనంలో ఉంటుందో ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే కలెక్టర్ గారు ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఖచ్చితంగా ఆ పని అవ్వాల్సిందే. ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు లేదంటే రకరకాల ఎవరైనా ఉంటే ఒక రోజు రెండు రోజులు లేట్ అవుద్దేమో, కానీ త్రూ కలెక్టర్ గారి ఆధీనంలో ఉంటే ఖచ్చితంగా కలెక్టర్ గారు ఖచ్చితంగా ఆ విజిట్ చేయడం, ఆ సంబంధిత ప్రాబ్లం వెంటనే రెక్టిఫై చేసి దాన్ని కంప్లీట్ చేసే విధంగా ఏకంగా కలెక్టర్ గారి ఆధీనంలో ఎలాంటి వ్యవహారాన్ని పెట్టారంటే నిజంగా ఆలోచనకి హ్యాట్సాఫ్ చెప్పాలి. అంటే chandrababu naidu గారు, నారా లోకేష్ గారు ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించి ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం చేసిన పనులు ఒకసారి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసిన బురద జల్లి వ్యాఖ్యల్ని కాస్త దూరంగా ఉండండి.